పొన్నం ప్రభాకర్ గారు వస్తారు. మేము ఈ విధంగా ఒక లీడర్షిప్ ఉండాల్సింది ఏంటంటే ప్రజలలో కలిసి ఉండడం. ఇంతకుముందు మిత్రులు వినోద్ గారు చెప్పినట్టు కాబట్టి వారు లేకపోవడం అనేది మనకి ఎంత దురదృష్టమో. ఈ రోజు విగ్రహ ఆవిష్కరణ కూడా అంతే ముఖ్యం. నిజంగా ప్రభాకర్ గారు చేసినటువంటి హుస్నాబాద్, కరీంనగర్ రోడ్డు బహుశా ఈ విధంగా ముందుకు రాకపోగా ఈ విగ్రహాన్ని చూసే అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, ఇలాంటి లీడర్లు ఉన్నంత కాలం ప్రజలు కొంత చైతన్యవంతం కలిగి ఉంటారని ఆశిస్తూ, నాకు ఈ సభలో మాట్లాడే అవకాశం కలిగించినటువంటి శ్రీరామ్ గారికి, ఇప్పుడు కాంగ్రెస్ నాయకులకు మరొక్కసారి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుని ముగిస్తున్నాను. జై బొమ్మ వెంకన్న.
బొమ్మ వెంకన్న గారి చిరకాల మిత్రుడు, ఇద్దరు కలిసి సైకిల్ మీద తిరిగినా అని చెప్తుంటారు ఎప్పుడు. రామకిషన్ రావు గారు మాట్లాడాలని చెప్పి కోరుతాను.
సభాధ్యక్షులు శ్రీరామ్ గారు,
కన కనబడతలేవు.
పంతొమ్మిది వందల అరవై నుంచి నా
స్వాగతం సుస్వాగతం చెప్తూ మరొక అతిథి మాజీ శాసనసభ్యులు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి చాడ వెంకటరెడ్డి గారికి సభపై ఆసీనులైనటువంటి అతిథులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, బొమ్మ వెంకన్న గారి అభిమానులు, ఈ ప్రాంత చైతన్యవంతులు, బొమ్మ వెంకన్న గారు తీర్చిదిద్దినటువంటి కాంగ్రెస్ పార్టీ వాదులకు అందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, వెంకన్న గారు మాకు అతి తక్కువ పరిచయం, రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది రెండే నిమిషాలు, నాకు ఒక నిమిషం టైం ఇచ్చింది రామన్న, నేను నిమిషంన్నర తీసుకుంటా, ఏమనుకోవద్దు. రెండు వేల ఎనిమిదిలో బై ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. మా బై ఎలక్షన్ జరగడానికి ఈ హుస్నాబాద్కు ఒక చిన్న సందర్భం ఉన్నది. ఇక్కడ ఉండబడినటువంటి మీర్జాపూర్, మల్లంపల్లి, ఈ పక్కన ఉన్నటువంటి ఏడెనిమిది గ్రామాలు, చౌటపల్లి, ఈ గ్రామాలకు అప్పుడు ఉన్నటువంటి కేతిరి సుదర్శన్ రెడ్డి గారు బై ఎలక్షన్లో రాజశేఖర్ రెడ్డి గారి దయ వల్ల కాంటెస్ట్ చేస్తా ఉన్న క్రమంలో ఈ ఐదారు ఊర్లకు సంబంధించిన పోల్ మేనేజ్మెంట్ కొరకు నేను తిరగడం జరిగింది ఆ ఎండాకాలంలో. ఆ సమయంలో ఒక మారు బొమ్మ వెంకన్న గారికి నువ్వు ఒక మాట ఫోన్ చేయాలరా, నువ్వు అడిగి పోయి ఫోన్ చేయాలంటే నేనెవరో తనకు తెలియదు, అయినా నేను పలానా మనిషిని అని చెప్పి నేను ఫోన్ చేయడం వెంటనే మంచిది బిడ్డ, పలానా పలానా వాళ్ళని కలువు అని చెప్పి ఒక నలుగురు ఐదు పేర్లు చెప్పాను. చెప్పిన వెంటనే అతి కొద్ది సమయం, ఒక ఏడెనిమిది నెలలు తొమ్మిది నెలల సమయంలో డీలిమిటేషన్ అయి రెండు వేల తొమ్మిది వచ్చింది. ఎనిమిదికి తొమ్మిదికి బాగా దూరమేం కాలే, తొమ్మిది నెలల సమయం. ఆ తొమ్మిది నెలల సమయంకి వచ్చిన తర్వాత ఒక పంచాయతీ జరిగింది, వాళ్ళందరికీ తెలుసు. ఆ పంచాయతీ క్రమంలో నన్ను నేను వెంకన్న గారిని చూసినా, నన్ను వెంకన్న గారు చూసిండు. అదే నేను మొదటి చూపు. ఆ మొదటి చూపుల్నే అంటే నాయకుడు అంటే నాయకుడి లక్షణాలు అంటే ప్రేమ అంటే ఏ విధంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం పనిచేస్తే ఇలా ప్రభాకర్ అన్న లాంటి అటువంటి పర్సనాలిటీని చూడడానికి కొరకు ఒకటి నిదర్శనం అని చెప్పి చెప్పక మానదు. కాబట్టి ఏదేమైనప్పటికీ ఎల్లకాలం మనిషి గుర్తుండాలంటే ప్రజల గుండెల్లో, నాయకుల గుండెల్లో, కార్యకర్తల గుండెల్లో, మరీ ముఖ్యంగా అభిమానుల గుండెల్లో ఉండాలని చెప్పి తెలియజేయడానికి కొరకు ఈ యొక్క ఈ ఎంతమంది జనం అన్ని గ్రామాల నుండి, మరి మా ప్రాంతంలో తెలిసినా తెలియకుండా నాలాంటి వాళ్ళు ఒకరో ఇద్దరు ఇంకా అభిమానులు ఉండరు. అవి రామన్నతో ఉంటారు, ప్రభాకర్ అన్నతో ఉంటాడు, ప్రజానాయకులతో ఉంటారు అని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.